ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, గుప్త నవరాత్రులు, మాతంగి నవరాత్రులు అంటాము. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠంలో ఈ రాజశ్యామల నవరాత్రులు జరుగుతాయి. ప్రతిరోజు హోమాలు, మంత్రజపాలు ఇవన్నీ జరుగుతాయి. వీటికి సంబంధించి వివరాలు త్వరలో వీడియో రూపంలో అందజేస్తాను. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి రాజశ్యామల నవరాత్రులు. మీరు కూడా సాధించే విధానాన్ని కూడా చెప్తాను, చూడండి. రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలాల వీడియోల్లో ప్రతి వీడియోలో చివరల్లో పరిహార ప్రక్రియలు కొన్ని చెప్తున్నాను నేను. మిత్రులు అనేక మంది అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్తున్న పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, కొన్ని సందర్భాల్లో చేయించే వాళ్ళు అందుబాటులో ఉండట్లేదు. మా అందరి తరపున మన devaprasna కార్యాలయంలో సామూహికంగా జరిపించే విధానం ఒకటి ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. వాటికి సంబంధించి విధి విధానాన్ని త్వరలో అందజేస్తాను నేను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. హీరోఫ్యాంట్ ఇంకా తీస్తాను. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. నైట్ ఆఫ్ సోర్డ్స్. మీ మనోధైర్యానికి పరీక్షాకాలం. అనేక రకమైనటువంటి ఊహించని చిక్కులు, ఇబ్బందులు, సమస్యలు వస్తూ ఉంటాయి. మీకు ఒక రకంగా ఊహించుకుంటే ఇంకొక రకంగా సమస్య వస్తుంది. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తారు. అయిపోయిందనుకున్న సమస్య తిరిగి బయట తిరిగి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. తీరిపోయిన సమస్య మళ్ళీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. దేనికి చలించకుండా నిశ్చలంగా ధైర్యంగా ఉండండి. మీకు పదహారు నుంచి ఇరవై మధ్యలో ఈ ఒత్తిడులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇరవయో తారీఖు తర్వాత క్రమంగా సర్దుకుంటాయి. మీకు ఇరవై మూడో తారీఖు నుంచి ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. ఈ ఇరవై మూడు దాకా మాత్రం మీరు సహనంతో ఉండాలి. మీకుండే అనుభవం కానీ, మీకుండే తెలివి కానీ, మాట్లాడే వాక్చాతుర్యం ఇవన్నీ కూడా ప్రదర్శించి ఈ సమయంలో మీరు సమస్య నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి.
మీ వయసు తగినట్టు హుందాగా ఉండండి. ఇలాంటి సమస్య ముందు రోజు ఎలా మనం పరిష్కారం చేశాము గుర్తు తెచ్చుకోండి. తెచ్చుకొని మీరేంటంటే ఈ స్తబ్దంగా కొంతకాలంగా స్తబ్దంగా మౌనంగా అలా ఉండిపోయి ఉన్నదాని నుంచి జూలు విదిల్చి బయటపడి సింహంలా మీరు బయటికి రావాలి. మిమ్మల్ని మీరు ఆ మీ శక్తి మీరు ప్రదర్శించండి, అదే మీకు ఉత్తమం. కానీ బ్యాలెన్స్ కోల్పోవద్దు. ప్రతి సమస్యకి రెండు మూడు పరిష్కారాలు ఉంటాయి. ఈ సమయంలో మీకు అన్ని పరిష్కారాలు మీకు తెలుస్తాయి. ఏది మీకు ఉపయోగపడుతుంది, దేనివల్ల మీరు ఇబ్బంది లేకుండా బయట ప్రశాంతమైన జీవితం గడుపుతారు, అవన్నీ మీరు ఆలోచించుకుని దాన్ని తగినట్టుగా చేయండి. చిన్న చిన్న సమస్యలకి భయపడద్దు, ఏది మీకు ఇబ్బంది పెట్టదు. మీరు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఓడించే వాళ్ళు ఎవరో ఉండరు. మీ శక్తిని మీరు ప్రదర్శించాలి అంతే. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past chariot, present death, death card card తీసుకోవాలి, knight of pentacles, future the world. గతంలో ఒక స్తబ్దత, తెలియని స్తబ్దత, ఏదో చేద్దామన్నా కానీ ఏది మూమెంట్ లేకుండా అలా కాలం భారంగా గడుస్తూ ఉంటుంది. ప్రజెంట్ డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. ఏదైనా మీరు ప్రాపర్టీ సేల్ అనేది ఏదైనా పెడితే అది వెంటనే సేల్ అవుతుంది. స్థానచలనాలు, ఉద్యోగము, ఇల్లు మార్పులు ఇలాంటివన్నీ కూడా మీరు ఏదైనా ప్లాన్ చేస్తే ఈ సమయం అనుకూలమైన కాలము. వాటికి సంబంధించి మార్పులు చేసే ప్రయత్నం చేయండి. చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. ఆర్థిక నష్టాలతో కొంత ఇబ్బంది ఉంటుంది. కోర్టు కేసులు ఏమైనా ఉన్నాయి, కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. ఇల్లు ఏదైనా అమ్ముతున్నారు, తక్కువ అమ్మాల్సి వస్తుంది. ఉద్యోగం మారుతున్నారు, తక్కువ జీతంకు తక్కువ పొజిషన్గా మారాల్సి వస్తుంది. ఇంకా కాన్బట్ పొజిషన్లో చేసే పనులు ఏవైతే ఉంటాయో తప్పనిసరిగా ఇంకా మీరు చేయకపోతే కుదరదు అనే పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవన్నీ అవుతాయి. కానీ అసంతృప్తితో పూర్తవుతాయి. అయినా కానీ మీరు మీ బ్యాలెన్స్ కోల్పోవద్దు. ఇప్పుడు వచ్చిన ఇబ్బంది టెంపరీయే, మళ్ళీ మీరు రికవర్ అవుతారు. ఫ్యూచర్ కార్డు the world బాగానే ఉంటుంది. ఈ మధ్యలో ఈ నాలుగైదు రోజులు మీరు తట్టుకొని మీరు నిలబడ్డారంటే ఇరవయో తారీఖు దాకా తర్వాత మీకు ఇబ్బంది ఉండదు. ఈ లోపలనే మీకు ప్రెషర్ అంతా ఉంటుంది, తట్టుకోవాలి. ఇరవయో తారీఖు తర్వాత మీరు ఫ్రీ అవుతారు. మీరు ఇరవై మూడు నుంచి చాలా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ స్తబ్దంగా ఉంటుంది. ఒంటరితనమే వేధిస్తూ ఉంటుంది. మనసులో మాట ఎవరితో చెప్పుకోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎవరితో ఏం చెప్తే ఎవరేమంటారో తెలియదు. కొంత అయోమయం, చికాకుగా ఉంటుంది. ఒంటరితనం అయితే వేధిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. అకస్మాత్తుగా గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు. ఇద్దరు ముగ్గురు చేసే పని మీరు ఒక్కళ్ళే చేసి అవ్వదు అనుకున్న పని మీరు పూర్తి చేసి గుర్తింపు పొందుతారు. అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Six of swords. ఉద్యోగం లేని వాళ్ళకి కొంత ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, లేదా లో పొజిషన్లో మీరు ఉద్యోగం ఏదైనా దొరికే అవకాశం ఉంది. ఫస్ట్ కార్డు మనం చెప్పాం కదా, మీకు డెత్ కార్డు వచ్చిన తర్వాత సబ్సిక్వెంట్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, నైట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీరు ఉద్యోగంలో కానీ వ్యాపార ఉద్యోగంలో లో పొజిషన్ జాయిన్ అవ్వడం, జాబ్ మారితే ఇలాంటివన్నీ కూడా ఉద్యోగం లేని వాళ్ళకి కనబడుతున్నాయి. అది తీసుకోవాలి వద్దా మీరే నిర్ణయించుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్నారా, ఎక్స్పోర్ట్స్ ఏమైనా చేస్తున్నారా, ఈ డ్రై ఫ్రూట్స్ చేసే వాళ్ళకి, ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా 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 అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఇబ్బంది ఏముండదు ఆర్థికంగా, అడ్జస్ట్మెంట్లు అవుతూ ఉంటాయి, చిన్న చిన్న మొత్తాలు వస్తూ ఉంటాయి. ఊహించిన డబ్బు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది, పెండింగ్ ఉన్న మనీ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు రావాల్సిన అమౌంట్స్ అన్ని వసూలు అవుతే బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్. ఆరోగ్యపరంగా ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇద్దరు ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు, మీ పనులు అవ్వకుండా ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నరఘోష అధికంగా ఉంటుంది. మీ గురించి కొంచెం చెడుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కొన్ని సందర్భాల్లో మీ ముందే మాట్లాడేస్తూ ఉంటారు. మీరేం మాట్లాడతారు, సమాధానం చెప్పలేని విధంగా కొంత కార్నర్ చేస్తూ మాట్లాడే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి, జాగ్రత్తగా ఎదుర్కోండి సమస్యని. విమర్శించే వాళ్ళని నోరు మూయించే ప్రయత్నం చేయండి. ప్రతి మనిషి తెలుసో తెలియక తప్పో ఏదో రైట్ జరుగుతూ ఉంటుంది, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మీ పొరపాటుని ఎత్తి టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో అవమానపరచాలని చూసిన వాళ్ళకి వాళ్ళ తప్పులు కూడా మీకు కొన్ని తెలిసి ఉంటాయి. వాటిని మీరు ఎత్తండి. నువ్వు నువ్వేం చేసావు, నువ్వు కూడా అప్పుడు అలాగే చేసావు కదా అని చెప్పి ఎదుర్కోండి మాటలతో తప్ప మౌనంగా ఊరుకోవద్దు. ప్రతిదానికి కూడా ఎదుర్కోండి. కొంచెం సహనంతో ఉండండి, అవసరమైతే ఎదుర్కోండి. ఎంత ఎదుర్కోవాలో అంతా ఎదుర్కోండి, మౌనంగా ఉండక్కర్లేదు ప్రతిదానికి కూడా. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? లవర్స్. మీరు వాస్తవంలో జీవించండి, గుడ్డిగా ఎవరి మీద ఆధారపడద్దు. అలాగే మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు. మీకు ఏదైనా భారం ఉంటే, అంటే ఇప్పుడు చాలామంది ఈ కాలేజీ పిల్లలు, చదువుకునే పిల్లలు వాళ్ళను వేధింపులు ఉంటాయి, ఉద్యోగాల్లో కానీ వేధింపులు ఉంటాయి. ఆ వేధింపులు ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా మీరు ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పండి. ఇంకో పలానా మనుషుల్ని ఇబ్బంది పడుతున్నాను, కాలేజీలో ప్రిన్సిపాల్కి కానీ, లేదా ఉద్యోగం చేస్తున్న మీ బాసు పై వాళ్ళకి కానీ, మీ బాస్ ఏమేమి ఇబ్బంది పడితే ఆ పై వాళ్ళకి చెప్పాలి, పలానా పర్సన్ ఇబ్బంది పడుతున్నాను. హెచ్ఆర్ కంప్లైంట్ ఇవన్నీ మీకు తెలుసు కదా, మీకు చెప్పక్కర్లే కొత్తగాను. ఇలాగా మీకుండే ఇబ్బందిని మీకు ఎవరైతే మీ సమస్య తీర్చగలరో వాళ్ళకి మీరు చెప్పండి. చెప్తే మీ సమస్య తీరుతుంది, ఏం భయపడక్కర్లేదు, భగవంతుడి సహాయం మీకు ఉంటుంది. అనవసరం భారాలు దింపేసుకోండి, ఎలాంటి బర్డెను పెట్టుకోవద్దు, ఎలాంటి ఒత్తిడి పెట్టుకోవద్దు. పెళ్ళి అవ్వకపోతే అమ్మా నాన్న సపోర్ట్ తీసుకోండి, పెళ్ళి అయ్యి ఉంటే మీ భర్త లేదా అత్తగారు మామగారు సపోర్ట్ తీసుకుని మీకుండే ఇబ్బందిని తొలగించుకోండి.
విద్యార్థి పిల్లలకి సూచన ఉందా? ఏం లేదు, హెల్మెట్ బాగానే ఉంటారు. ప్రత్యేక సూచన అంటే ఏదీ లేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. మఖా నక్షత్రం వాళ్ళకి తీవ్ర ఒత్తిడిలో ఉంటారు. అంతర్మథనం, మీలో మీరే ఏం చేయాలి, ప్రతి ప్రశ్నకి రెండు మూడు ప్రశ్నలు కొత్త ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ప్రతి సమాధానానికి రెండు మూడు సమాధానాలు వస్తాయి. ఏ ప్రశ్న మనం తీసుకోవాలి, ఏ సమాధానం మనం తీసుకోవాలో అర్థం కాదు. తెలియని శత్రువుతో కనబడని యుద్ధం చేస్తూ ఉంటారు. మీలో మీరే అంతర్మథనం. పది మంది పది సలహాలు ఇస్తారు. ఎవరి సలహా పాటించాలి, ఎవరి సలహా పాటించడం వాళ్ళకే కోపం. ఎంతమంది సలహాలు పాటిస్తారు మీరు? ఈ రకంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీకు ఇరవై ఒకటో తారీఖు దాకా ఒత్తిడి ఉంటుంది, తర్వాత నెమ్మదిగా తగ్గుతుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకి ఇది కూడా మీకు కూడా సహనానికి పరీక్షలాగే ఉంటుంది. పరిస్థితుల్ని, ప్రతికూల పరిస్థితుల్ని ప్రతి గట్టిగా ఒత్తి పెట్టి కంట్రోల్ తీసుకోవాలి, లేకపోతే అవి తిరగబడతాయి మీ మీద. మీరు చేయగలుగుతారు. భగవంతుడి సహాయం మీకు ఉంటుంది, మీరు దేవుడి సహాయం మీకు, పెద్దవాళ్ళ సహాయం మీకు లభిస్తుంది. ఎంత సమస్య మీరు ఎదుర్కొంటారు. మీరు ఇరవై నాలుగో తారీఖు దాకా మీకు ఒత్తిళ్ళు ఉంటాయి. ఇరవై నాలుగు తర్వాత మీకు ఒత్తిళ్ళు క్రమంగా తగ్గుతాయి. మీరు సహనంతో ఉండండి. ప్రతికూల పరిస్థితులను మీరు కంట్రోల్ చేసే ప్రయత్నం చేయండి. గొడవ అవుతోంది, ఇంకోసారి మాట్లాడదాం ఇప్పుడు కాదు, నీ మూడు బాగాలేదని చెప్పి వెళ్ళిపోండి అక్కడి నుంచి. తర్వాత ఇంకోసారి మాట్లాడి వాళ్ళ పాయింట్లని తప్పులు చెప్పి మీరు కంట్రోల్ చేయండి. ప్రతిదానికి మౌనంగా ఉండక్కర్లేదు, తిరగబడచ్చు. ఎంతవరకు తిరగబడాలో అంతవరకు తిరగబడాలి, రిలేషన్ పోకుండా చూసుకోవాలి. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి జీవితంలో కొన్ని కొత్త మార్పులు వస్తూ ఉంటాయి. ఏదో మారాలని ప్రయత్నం చేస్తారు, ఉద్యోగమా వృత్తి ఏదైనా చేంజ్ చేసిన ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే అనుభవం లేని పనిచేసి దెబ్బలు తినే ప్రయత్నం కాకుండా జాగ్రత్తగా పక్కన వాళ్ళ సలహాలు పాటించండి, జాగ్రత్తలు తీసుకోండి. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? హై ప్రిస్టస్, మీ కులదేవత పూజ చేసుకోండి. మీ ఇంట్లో కులదేవత మీకు తెలియదు, లేదా కులదేవత పూజ మీరు చేస్తున్నారు, మీ అమ్మగారు నమస్కారం చేయండి, లేదా మీ వదిన గారు, మీకంటే పెద్దవాళ్ళు ఆడవాళ్ళు ఎవరంటే మీ అక్కనే ఎవరికైనా వాళ్ళు నమస్కారం చేసి వాళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకోండి, మీకు బాగుంటుంది. మీకు పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్. మీరే ప్రత్యేక పరిహారం అంటే ఏది చేయక్కర్లేదు. ఇంకో కార్డు తీద్దామైనాను. టెంపరెన్స్. సూర్యుని ఆరాధన చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. శ్రీరాముడు యుద్ధంలో బాగా అలిసిపోయినప్పుడు రావణాసుర సంహారంలో ఆదిత్య హృదయం పారాయణ చేసి రావణ సంహారం చేస్తాడు. ఈ సమయంలో మీకు పరిస్థితుల్ని ఒత్తిడి ఎదుర్కోవడం కోసం ఆదిత్య హృదయం పారాయణ చేయండి, బాగుంటుంది. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? Two of pentacles. మీరే పరిహారం అక్కర్లేదు, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. మొత్తం మీద శుభాశుభమిశ్రమంగా ఉంది. కొన్ని విషయాలు ఇబ్బందులు ఉంటాయి, తట్టుకోండి. మీకున్న అనుభవంతో మీకున్న సమస్యను ఎదుర్కొనే ప్రయత్నం చేయండి, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. శుభం భూయాత్.